गैड्रल ने जो तो आइने नहीं पड़ा पेपर तो कुछ ना दे इनका ज़िकार नेम हो करोला बीपी बारिश तो नहीं दिया क्या भी इस डाइजेस्ट में मू माँ जा रहा है किंचन अच्छी इनका दर्जनों इनका दर्जनों दरुस्त इनका किंचन असुरक्षित सिएगार वो वित्तीय पद्धति से मारने का सर वाला मम्मी हाँ जा रहे है ఇస్పాన్ంటికింటా చెరి మోడల్ కుమారి ఎట్రామల్ చేస్తారో తాటని బిట్ వెళ్ళకిలే అది వాలీ పోవర్ గా చాలలు తీసుకో చాలలేదు పూటం చూస్తారు పూటం చేసుకుంటారా వాలయ్య కాకిరుంది పూటం చేస్తారు అబసలన్ తినేదాన్ని అట బాగల దొర్జెన్నం ఏయ్ ఎవడా నువ్వు ఇక్కడ అది బైలసన్ కూడా అన్నగొట్ నిలస్తాది ಮಲ್ಲುಂಡಿ ರಾಜಶೇರ್ ರೆಡ್ಡಿ ಎಂಎಲ್ಯ ಗಾರೀರಿ ಎಲ್ಯ ಗಾರಿಗೆ ಅದೇ ಮಾದರಿಗ ನಾ ಜಾಗ ನಾ ಅದೇ పద్నాలుగేళ్ల కింద పదిహేను ఏళ్ళ కింద ఉన్నమిది ఇది నలభై ఏళ్ళ సైంది ఒక మాట అనేది ఉండే ఇక్కడ రెండు ఎకరాల చిల్లర్ ఉంది ఇది అప్పటిసారి మా డాక్యుమెంట్స్ ఉన్నాయి కొన్నాము అంతకుముందు కూడా నలభై ఏళ్ళ సైంది కంపౌండ్ వాళ్ళు కూడా నలభై ఏళ్ళ కింద పెట్టే కంపౌండ్ వాళ్ళే మాకు పర్మిషన్స్ ఉన్నాయి ట్యాక్సీలు కడుతున్నాము కరెంట్ మీటర్లు ఉన్నాయి మా బిల్ల మీద మొత్తం ఆటోలకు మేమే కిరాయికిచ్చాము ఇవన్నీ కూడా మేము కూడా మేమే కిరాయికిచ్చినాము ఇవన్నీ జాగాల ఉండి వాళ్ళు ఇప్పుడు దౌర్జన్యంగా అంతా రాత్రి ఒంటి గంట సంది జంట్ వేసుకొని బీర్లు బిర్యానీ వంద మంది రౌడీలను తీసుకొచ్చి రాత్రి రాత్రి గడపారాలు తీసుకొని గొడవలు తీసుకొని సంపదంతకు వచ్చి ఇవన్నీ కూడా రేపు వేసి మా మీదకి వస్తున్నారు ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అయిన మా సిఐ ముంగట్లో మా మీదకి వచ్చాడు ఎవడరాను వాడిని నా మీదకి వచ్చాడు అది కూడా రికార్డ్ అయ్యింది ఇంత దౌర్జన్యమా ఆయన కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అన్నున్నాడు విప్పు సంధి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు ఎనిమిది నెలల సది నడుస్తుంది ఇలా ఉంటే టీ పని చేసుకొని మీ జాగా అవతల నది బిల్టర్లో పోయింది మాకు సంబంధం లేదు మా డాక్యుమెంట్స్ ఉన్నాయి మా డాక్యుమెంట్లు సూగా ఏది ఉన్నా మీరు తీసుకోమని చెప్పిన సర్వే చేయమని చెప్పిన టీ పని పెట్టమని చెప్పినారు కానీ రాత్రి రాత్రి ఎలక్షన్లో తెల్లారి ఇట్లా అందరం మాకు కూడా తెలవదు కొంతమంది వచ్చి మా వాళ్ళ సెల్లా సెల్ ఫోన్లన్నీ గుంజుకొని ఆటోలకంతా ఆటో షెట్లన్నీ కూలగొట్టి అక్కడ పెద్ద షెట్లు ఉండే చెడ్డంతా బాబు చూడండి ఎంత దౌర్జన్యం చేసి ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేల మామూలు ప్రజలకు ఏముంటు చెప్పు నేను సిఐ గారికి కూడా ఏడున్నర ఎనిమిది ఎనిమిదిన్నరకే ఫోన్ చేసిన ఆయన కూడా వస్తున్నాడు ఏసీపీకి చేసిన డీసీపీ మేడంకు చేసిన ఇప్పుడే మా వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చినాక ఇంకో ఉండగాలంతా పోయి ఇప్పుడు కాబట్టి ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఇన్నే ఉన్నాడు ఇప్పుడు ఆయన ఇప్పుడు అరేంజ్ చేయమని చెప్తున్నాను నేను ఎందుకంటే మా జాగల వాళ్ళకేదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది ఏదైనా డాక్ డాక్యుమెంట్ ఉంది వాళ్ళకేదైనా ల్యాండ్ ఉంది నువ్వు సర్వే చేసి తీసుకో టిఫన్ పెట్టు మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే మేము తయారు ఉన్నాం ఇప్పుడు ఎనిమిది ఏళ్ళ సార్లు చూపిస్తూనే ఉన్న పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నది మాది ఒక్క వన్ పర్సెంట్ కూడా తప్పు లేదు కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడుతున్నంటే ఏంటి ఇది వంద మంది రౌడీలు వచ్చాయి టిఫన్ పెట్టమను సర్వే చేయమాను డాక్యుమెంట్ రమ్మాను డాక్యుమెంట్ చూపించమను మీరే ఒక్కనాడు కాదు కదా మా డాక్యుమెంట్ చూడమాను మా తప్పు ఉంటే అలానే తీసుకోమాను మేము ఇడిచిపెట్టిపోతాం అది ఎయిటీ టూ ఎయిటీ టూ సర్వే నెంబర్ బాగుంది రెండు ఎకరాలు పది ఉంటుంది ఎయిటీ టూ ఎయిటీ త్రీ రెండు సర్వే నెంబర్ ఎప్పటి నుంచి నలభై ఏళ్ళ సంధి వాళ్ళకి బాగుండేది ఇక్కడ చీరల కంపెనీ ఉండేది ఇలా ఇండస్ట్రీ ఉండే ఇండస్ట్రీ షెడ్లు ఉండే మళ్ళా మా పేరు మీద కూడా పద్నా పద్నాలుగు పదిహేను ఏళ్ళు లేదు మేము కొని కూడా ఇద్దరం

వాళ్ళ మీద ఇవాళ మీకు డైరెక్ట్ వచ్చి కన్సల్టేషన్ చేసుకోవద్దు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇచ్చినాం రిపోర్ట్ ఇచ్చి సిఐ గారికి ఏసీపీ గారికి మళ్ళా డిసిపి గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది ఫోన్ చేసినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు అంటే ఏవో పనులు ఉన్నాయని చెప్తున్నారు